అత్యంత ఆదరణ పొందుతున్న number 1 premium range beauty products ARM Pearl Beauty.
ఏపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ కుమారుడు రాజీవ్ను ఏసీబీ అదుపులోకి తీసుకుంది. అంబాపురం అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో అధికారులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ అంశంలో మొత్తం 8 మందిపై కేసు నమోదైంది. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్ నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేపట్టారు. 15 మంది అధికారులతో కూడిన ఏసీబీ బృందం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ నివాసానికి వెళ్లి అక్కడ తనిఖీలు జరిపింది. ఈ సందర్భంగా పలు రికార్డులు, డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు.
వర్ధిల్లాలి జోగి రాజీవ్ నాయకత్వం, వర్ధిల్లాలి జోగి రాజీవ్ నాయకత్వం. నశించాలి chandrababu దమన నీతి, నశించాలి chandrababu దమన నీతి. డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజ్యాంగం. chandrababu దమన నీతి నశించాలి, chandrababu దమన నీతి. డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజ్యాంగం. వర్ధిల్లాలి జోగి రాజీవ్ నాయకత్వం.
సార్, ఎలా సార్ ఈ అరెస్ట్ ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా?
కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అమ్మినోళ్ళు అని మేము అలాగే అన్నాం. ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటించి అమ్మారు, మేము కూడా ప్రకటించాము.
ఏసీబీ అధికారులకి ఏం చెప్పారు సార్? ఏమన్నారు?
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తా ఉన్నారు.
సార్, ఎలా ఫైట్ చేయబోతున్నారు?
అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి, చేస్తే మీరు ఆనందం పొందుతారు. ఏంటి దుర్మార్గం? నిజంగా తప్పు చేసుంటే, నిజంగా మా కుమారుడు తప్పు చేసుంటే శిక్షించిన అదొక అందం. కానీ ఏమీ తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు, మీకు న్యాయం కాదు. ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యవాదులారా,
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.